Hello, welcome to another episode of Ramuism. కష్టపడి పనిచేస్తే జీవితంలో పైకొస్తారు. ఎవరు చెప్పారంటే మా నాన్న నాకు చెప్పారు, మీ నాన్న కూడా మీకు చెప్పుంటారు. కానీ రామ్ గోపాల్ వర్మ గారు ఈరోజు హార్డ్ వర్క్, కష్టపడి పనిచేయడం గురించి ఏమంటున్నారో తెలుసుకుందాం. వర్మ గారు నమస్కారం, welcome. మీరు ఇష్టపడి పైకొచ్చారా, కష్టపడి పైకొచ్చారా?
కష్టపడితే పైకి వస్తారు అనేది అఫ్కోర్స్ నేను విన్నాను, మా చిన్నప్పటి నుంచి నాకు చెప్పారు అది. నా ఉద్దేశంలో కూలోళ్ళే కష్టపడతారు, సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఎవ్వరు కూడా కష్టపడరు. వాళ్ళు తెలివితో వేరే వాళ్ళని కష్టపడిస్తారు. అది యాక్చువల్ ట్రూత్ ఆఫ్ లైఫ్ అది. దీనికి ఎగ్జాంపుల్ నేను ఏమిస్తానంటే, ఒక first of all the word కష్టపడటం అనే వర్డ్లోనే ఒక నెగిటివిజం ఉందని నా ఫీలింగ్. అది పేరెంట్స్కి తెలీదు, టీచర్స్కి తెలీదు, మన పెద్దలు ఎవరు దాన్ని అర్థం చేసుకోరు. ఇప్పుడు నేను నాకు ఫస్ట్ గుర్తుంది, పొద్దున్నే ఐదు గంటలు లేచి కష్టపడి చదివితే నీకు మంచి మార్కులు వస్తాయి అని నా తాతయ్య, మా నాన్నగారు, మా మా మదర్ చెప్పేవారు నాకు.
అవును
నువ్వే కష్టపడి అని చెప్తే already you're putting a negative element in the child's mind. ఎందుకంటే వర్క్ వర్క్ అనేది నా డెఫినేషన్లో ఏంటంటే it's something you have to do, చెయ్యాలి కనుక చేస్తున్నాం. You want to do అంటే అప్పుడు అది ఇష్టం అవుతుంది. ఇందాక మీరు చెప్పింది కరెక్ట్. ఇష్టపడా కష్టపడాలో డిఫరెన్స్ ఏంటంటే, ఇష్టపడ అనేది వాంటింగ్ టు do, కష్టపడ అనేది హ్యావింగ్ టు do. నువ్వు చేస్తే నువ్వు బా నువ్వు బాగా నువ్వు బాగా కష్టపడి చదువుకుంటే నీకు సినిమా చూపిస్తానే అంటే సినిమా అనేది ప్లెజరబుల్ ఎలిమెంటు, చదవటం అనేది ఒక నెగిటివ్ ఎలిమెంట్ అనేది మీరే ఫస్ట్ పెట్టేస్తున్నారు మైండ్లో. ఆడ ఒక ఒక పిల్లోడి మైండ్లో first right from the time he's become conscious as a kid or whatever it is. So అప్పుడు అక్కడ ఏంటి టూ పాయింట్స్. అక్కడ ప్రోగ్రెస్ ఆఫ్ హ్యుమానిటీ ఎప్పుడూ కూడా మీరు ఎంత తక్కువ కష్టపడాలి అనే దాంట్లోంచి మీకు ప్రోగ్రెస్ ఉంటుంది. ఇప్పుడు మనం గొడ్డులాగా చాకరీ చేసేస్తే ఏదో మెషిన్ కనిపెట్టాం ఆలోచించి, ఆ మెషిన్ కష్టపడే వాళ్ళందరినీ వాళ్ళకి ఫ్రీ చేసేసి వాళ్ళ పని అంతా అది చేసేస్తుంది.
అవును అవును.
సో అది మీరు ఆ డిగ్రీ అనేది తక్కువ తక్కువ మొత్తం కష్టం అంతా మెషిన్స్ అలాంటి దానికి మనం అప్పగించే రోజు వచ్చినప్పుడు the world will really be the most advanced place in every which way. కష్టపడటం అని చేయకూడదు ఎవడు అసలు. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ ఏం ఇస్తానంటే, ఇప్పుడు కష్టపడకుండా ఏంటి మీరు చేస్తున్నారు, ఒక ఒక డెసిషన్. నాకు ఈ మధ్యన నాకు తెలిసిన ఒక హీరో ఒక సినిమా తీసి ఒక సినిమా చేసాడు, అది ఆడలేదు సినిమా. తను నాకు ఒక మెసేజ్ ఏం పెట్టాడంటే, ఈ సినిమా ఫెయిల్ అవ్వటం I won't let it put me down, I will work more harder for the next film అని పెట్టాడు. తను ఏదో ఒక ఎమోషన్ ఫీల్ అయ్యి ఇంకా హార్డ్ వర్క్ చేస్తాను నెక్స్ట్ సినిమాకి, దీని వల్ల నేను డిప్రెషన్లో ఉన్నాను. నేను తనకు ఫోన్ చేసి చెప్పాను, అంటే ఇంకా హార్డ్ వర్క్ అంటే ఈ సినిమాకి ఏడు గంటలు లేస్తే దాన్ని నాలుగు గంటలు లేస్తావా, లేకపోతే నీకు ఇందులో నీకు ఐదు ప్యాక్లు ఉంటే ఏడు ప్యాక్లు ట్రై చేస్తావా, ఇంకో గంట సేపు ఎక్కువ జిమ్లో ఎక్సర్సైజ్ చేసి, what you mean కష్టపడటం ఏంటి దాంట్లో? నువ్వు ఒక డెసిషన్ తీసుకున్నావు ఒక సినిమా చేయడానికి, ఒక డైరెక్టర్ మీద డెసిషన్ తీసుకున్నావు, ఈ ఈ సీన్ ఎట్లా చేయాలని కొన్ని నిర్ణయాలు తీసుకున్నావు. ఆ నిర్ణయాలు తప్పైనాయి. ఆ నిర్ణయాలకి కష్టానికి ఏంటి అసలు దానికి దానికి మీనింగ్ ఏంటి?
So it's all Decisions అంటే కష్టం.
No, it it is it is about decisions. ఇప్పుడు మన శివాలో ఒక సాంగ్ ఉంది, లెక్కలు ఎక్కాలు తెలవని వాళ్ళు లక్కుతోటి లక్షలలో మునుగుతారు. అంటే ఇప్పుడు ఏంటి, కష్టపడి చదివే వాళ్ళందరూ కూడా ఎవరో వాళ్ళ దగ్గర పని చేస్తారు. సో ఇప్పుడు ఇప్పుడు మనం పని అనేది డిఫైన్ చేయాలి. ఇప్పుడు ముఖేష్ అంబానీ పని చేస్తాడా? అఫ్ కోర్స్ చేస్తాడు. అప్పుడు మీరు పని ఇప్పుడు ముఖేష్ అంబానీ కూర్చుని ఒక ఇది ఉంది, ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ డైవర్ట్ చేయండి, లేకపోతే ఈ ఫలానా ఎనర్జీకి మనకు మంచిది ఉంటుంది, దాని దానికి కొంతమందిని పెడతారు, మీరు స్టడీ చేయండి.
అవును, అదంతా మెదడుకి కష్టమే కదా, మెదడుకి పని చెప్పడమే.
అదే అప్పుడు అప్పుడు ఆ కష్టం ఎక్కువ, లేకపోతే గొడ్డులా కష్టపడటం ఎక్కువ. సో అది డిఫరెన్స్. కానీ మనకేంటి, మన చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ అందరూ గొడ్డులా కష్టపడటం నేర్పిస్తారు. They will not let us think. That that is the fundamental problem.
అసలు smart work and hard work.
ఇప్పుడు Yeah I mean అది వర్క్ కాదు. ఇప్పుడు ఆయన ఎంజాయ్ చేస్తాడు, Mukesh Ambani will enjoy doing it. తను స్ట్రెస్ ఫీల్ అవ్వడు, ఎందుకంటే is making things grow. ఆయన డెసిషన్ తోటి ఇది చేయాలా అది చేయకూడదు అని ఒక ఆలోచించి, ఆలోచించడంలో ఒక ప్లెజరబుల్ ఆస్పెక్ట్ తీసుకుని ఆ డెసిషన్ తోటి is making things move. అప్పుడు రకరకాల వర్కర్స్ మషిన్స్ దగ్గర పని చేస్తారు, లేకపోతే డ్రాయింగులు గీస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు. ముఖేష్ అంబానీ మైండ్లోంచి వచ్చిన విజన్లోంచి వర్క్ ఫోర్స్ అనేది స్టార్ట్ అవుతుంది.
అంటే మీకు ముఖేష్ అంబానీ ఇప్పుడు పైన కనిపిస్తున్నారు స్క్రీన్ మీద, కానీ కింద చాలా మంది కష్టపడకపోతే ముఖేష్ అంబానీ డ్రీమ్ రియలైజ్ అవుతుందంటారా?
యా, నేను కష్టపడకూడదు అంటలేదు. పాయింట్ is not about అంటే మీది అది మైండ్ సెట్ నేను చెప్పేది కష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మా ఫాదర్, మా మదర్ కానీ మా గ్రాండ్ ఫాదర్ కానీ చదువుకోవటం అనేది ఒక ప్లెజరబుల్ థింగ్ లాగా నాకు చెప్పాను అనుకోండి, కష్టం అనే మాట తీసేసి
అంటే ఉదాహరణకి చెప్పండి ఎగ్జాక్ట్లీ.
ఎంజాయింగ్ ఎంజాయింగ్ మీరు వర్క్ ఎంజాయ్ చేసినప్పుడు అది హార్డ్ వర్క్. మన ఇక్కడ ఏంటి మనం మాట్లాడుతుంది హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అనేది డెఫినేషన్లోనే ఒక నెగిటివ్ ఎలిమెంట్. అబ్బా అని నేను చెమటలు కార్చిపోయి ఇలా చేసి ఎలాగైనా చేయాలి, నేను సాధించాలి అని నేను అష్ట కష్టాలు పడి ఒక నొప్పిని ఓర్చుకుని ఒక దానికి చేరాలి అనే దాంట్లోంచి హార్డ్ వర్క్ అనే పదం అక్కడి నుంచి వచ్చింది.
సో హార్డ్ వర్క్ అని టర్మినాలజీ మార్చాలంటారు.
That is the problem నాకు. ఇప్పుడు వర్క్ అనే ఇప్పుడు ఇప్పుడు
సో ఉదాహరణకి నే నేనే మీరు అనుకోండి, మీరే మీ అమ్మ నాన్న అనుకోండి, నాకు ఎలా చెప్తారు నేను చదువుకోవాలనుకోండి, ఇంజనీరింగ్ కాలేజ్లో చేరాను,
అవును ఇప్పుడు నువ్వు ఐదింటికి లేస్తే భలే ఉంటుంది, నువ్వు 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 చదువు నువ్వు నువ్వు చదువుకుంటే నీకు ఎంతో ఎన్నో తెలిసిపోతాయి, ఆ తెలిసిపోయిన వాటిలోంచి నువ్వు వేరే వాళ్ళకి చెప్పవచ్చు, అందరూ నిన్ను బాగా చూస్తారు, నువ్వు అందరికన్నా ఎక్కువ నిన్నే నువ్వే అక్కడ ఎలివేట్ అవుతావు, ఇలా చెప్పాలి వాళ్ళకి.
ఎలివేట్ అవుతావు. ఓహో,
అంటే అదొక ప్రొవోకింగ్, ఒక ఏమంటుంది దాన్ని ఇన్స్పైరింగ్ కైండ్ వే.
అంతేగాని ఫలానా
లేదురా నువ్వు నువ్వు ఎలాగైనా చదువుకేమ్మా, నువ్వు రెండు గంటలు చదివితే నీకు నీకు చాక్లెట్ ఇస్తాను, రేపు రాత్రి సినిమాకి తీసుకెళ్తాను, ఆ లంచాలు ఇచ్చి యా అది ఇవన్నీ కూడా చెప్తారు.
so and so Thomas Alva Edison పొద్దున్నే లేచి మూడు గంటలకు చదువుకున్నారు, ఇలాంటివన్నీ ఉండవు.
కానీ థామస్ ఆల్వా ఎడిసన్ మూడు గంటలకి అది I understood I understood the point.
అంటే ఊరికే ఎగ్జాంపుల్ చెప్పాను అట్లా.
ఇప్పుడు దీనికి కనెక్టింగ్ పాయింట్ ఏంటి మనకి ఇక్కడ? ఇప్పుడు నేను నేను కాలేజీలో కానీ స్కూల్లో కానీ చదువుకున్నప్పుడు ఎంతసేపు మార్కులు తెచ్చుకో, కష్టపడి చదివి చదివితే నీకు డెబ్బై పర్సెంట్ ఎనభై వాడు ఆ టైంలో ఏది ఎక్కువ వస్తే నీకు సీ నెక్స్ట్ సీట్ వస్తుంది, లేకపోతే ఉద్యోగం వస్తుంది, ఇలాంటివి. అప్పుడు ఏంటి నా మైండ్స్లో ఏంటి, నేను కష్టపడటం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నాకు ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ వచ్చేసింది కష్టం. నాకు ప్లెజరబుల్ ఆస్పెక్ట్ ఏంటి, నాకు సినిమా డైవర్షన్ ఉంది, ఏదో నవలు చదవాలి, లేకపోతే ఎక్కడో తిరగాలి, ఇలాంటి డైవర్షన్స్ ఉన్నాయి కాబట్టి కష్టపడితే కానీ చదువుకోవడానికి ఛాన్స్. అప్పుడు నేను కాపీ కొట్టడం అలవాటు చేసుకుంటాను, కష్టాన్ని తప్పించుకోవడానికి అదొక మెథడ్ అవుతుంది.
అంటే కాపీ కొట్టడం కరెక్ట్ అంటారా?
కాదు, నేను అది వాళ్ళే ఇస్తున్నారంటున్నా,
వాళ్ళే ఆ పరిస్థితి మీకు కల్పిస్తున్నారు.
ఆ పరిస్థితి నాకు కల్పిస్తున్నారు, అలా ఆలోచించేటట్టు చేస్తున్నారు. అప్పుడు దాని బదులు ఇప్పుడు బై హార్ట్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? గబగబగా నేను కష్టపడి దాన్ని పదిసార్లు బట్టి కొట్టేసి ఎగ్జామ్ రాశాను. బట్టి కొట్టడం అంటే ఏంటి, మీకు అర్థం చేసుకోవట్లేదు దాన్ని, you are trying to memorize aspect. ఎప్పుడైతే మీరు ఇచ్చిన చదువుని అర్థం చేసుకున్నప్పుడు బట్టి కొట్టాల్సిన అవసరం లేదు. బట్టి అనేది కష్టం, అది కొట్టేసి గబుక్కుని రాసేసి ఆ రోజు ఎంతో మార్కులు వచ్చేసినాయి, నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోయాను. దీని బదులు అసలు చదువు అనేది మార్కుల కోసం కాదు, చదువు అంటే ఎడ్యుకేషన్ అనే దాని meaning you to be educated. ఎందుకంటే నువ్వు ఒక నువ్వు మామూలుగా ఏమీ తెలియకుండా పుట్టి నీకు ఎంత నాలెడ్జ్ రావాలి, ఇంత ఇంటెలిజెన్స్, అనలిటికల్ పవర్ రావాలి అనేది ఉద్దేశం, కానీ మార్కులు అనేది సైడ్ ఎఫెక్ట్ అని చెప్పాలి పేరెంట్స్.
అలా చెప్పకుండా పైగా నెత్తిన రుద్దుతారు ninety four point five ninety four point six.
అదే వాళ్ళు మార్కులు చెప్పి అంతకు నువ్వు అంత కష్టపడిపోతే మార్కులు రావని కష్టానికి దాని మెజర్మెంట్ మార్కులు చెప్తారు. So that is when your you are first of all you putting a pressure already, నువ్వు చాలా కష్టపడాలి.
ఇది అంటే ఇందాక నుంచి మనం మాట్లాడుతున్నది in the context of student life మాట్లాడుతున్నాం ఎక్కువగా, because చదువు నుంచి మొదలు పెట్టాం.
But the same thing extends, ఎందుకంటే మనకి ప్రోగ్రామింగ్ అక్కడే స్టార్ట్ అవుతుంది కదా. మనకి టోటల్గా ఫస్ట్ టైము కష్టం అనే వర్డ్ మనం చిన్నప్పుడే వింటాం. చిన్నప్పుడు ఎలాగో మనకి పని చెప్పరు కాబట్టి చదువుకుంటాం అనేది దాంట్లోనే కష్టం అనే వర్డ్ వస్తుంది. ఫస్ట్ టైం మనం మన ఒపీనియన్స్ ఫామ్ అయ్యే వయసులో వచ్చేది చదువుకి రిలేటెడ్ ఉంటుంది కష్టం. మీరు పెద్ద అయిన తర్వాత మీకు పని, మీరు ఉద్యోగం లేకపోతే మీరు చేసే మెకానిక్ పను, ఈ పను, కూలి పను, ఏదో పని, వడవర్ పని, దాంట్లోంచి సెకండ్ సెకండ్ డిగ్రీ ఆఫ్ కష్టం
కష్టపడి పనిచేయడం ఇంతవరకు అర్థమైంది. కూలి పని రెఫర్ చేస్తే ఫిజికల్ లేబర్కి, మాన్యువల్ లేబర్కి మాత్రమే వాడాలి. మిగిలిన పనులన్నిటికీ కష్టపడి పని చేయడం
కదా. ఇది ఇది స్టేట్ ఆఫ్ మైండ్ అంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ బ్రూస్లీ ఎనిమిది గంటలు ప్రాక్టీస్ చేసేవాడు మార్షల్ ఆర్ట్స్, కాదు ఫిజికల్, కానీ he used to enjoy it.
అది ఫిజికల్ కష్టమే,
ఎందుకు తను ఎవడు గన్ను పెట్టట్లా, తను ఇష్టపడి తనకు ఒక అబ్సెషన్ అయింది కాబట్టి ఆ పంచింగ్ బ్యాగ్ కొట్టు, ఇది చేసో అది చేసో ఏదో చేస్తున్నాడు బ్రూస్లీ.
అది అది ఇష్టపడి చేయడం. అవును,
నేను నా కెరియర్ అంటే నా కెరియర్ పక్కన పెట్టండి, నేను ఎయిటీ సెవెన్ ఎయిటీ సెవెన్లోనే ఎప్పుడు నేను eighty eighty six eighty six eighty seven ఆ టైంలో వీడియో లైబ్రరీ పెట్టాను నేను. ఎయిటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ ఇప్పుడు అంటే థర్టీ ఇయర్స్. థర్టీ ఇయర్స్లో నేను ఒక్కరోజు హాలిడే తీసుకోలేదు. I never went for a holiday. I work every day on Sundays, holidays and everything. కానీ ఏంటి ఇది వర్క్ అంటే ఎలా డిఫైన్ చేస్తాను? Because I love to do it. నన్ను ఎవరు చేయమని అంటలా, నేను చేస్తున్నా నా ఇష్టంతో.
So actually I'm on continuous holiday నా ప్రకారం.
You don't miss having holiday, you don't feel the need for holiday.
no, In fact నాకు ఎప్పుడైనా గబుక్కుని సడన్గా ఏదో రీజన్తో స్కెడ్యూల్ క్యాన్సిల్ అయిపోయి నాకు నేను ప్రిపేర్ అవ్వకుండా వర్క్ లేకపోతే నాకు పిచ్చెక్కిపోతుంది అసలు. అప్పుడు అది నాకు కష్టం. నాకు వర్క్ లేకపోవడం నాకు చాలా పెద్ద హార్డ్ వర్క్ నాకు అది. When I'm doing work, I'm I'm almost enjoying it like a pleasure. It it is like it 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 may gives me high. అప్పుడు అది కష్టపడడం అనే డెఫినేషన్ కిందకి రాదు అసలు అది.
ఆ మొమెంటం తగ్గిపోతే ఇన్ఫ్యాక్ట్ అది కష్టం అవుతుంది మీకు.
ఏది?
ఆ మొమెంటం ఆఫ్ వర్క్ గ్రర్రని తిరిగిపోతుంది మెషిన్.
యా, కరెక్ట్. నేను నేను చేసేది కబుక్కుని నన్ను ఎవరో ఆపేసారు అనుకోండి, ఏదో ఒక పరిస్థితితో ఒక పర్టికులర్ సిచ్యువేషన్ వలన ఈ రోజు నాకు వర్క్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ వర్షం వచ్చేసింది, హెవీ రెయిన్ వచ్చేసి బయటకు వెళ్ళడానికి వీల్లేదు, కరెంట్ పోయింది, నేను సినిమా కూడా చూడలేను, సినిమా తీయలేను బయటకు వెళ్ళి. అప్పుడు సడన్గా నా నా మైండ్ బ్లాంక్ అయిపోయి I feel it very hard. Extreme rare కేసులో నాకు ఏదో ఫీవర్ వచ్చి if I have to be on the bed for two days also I will die, అంటే ఏం చేయట్లేదని.
అదైతే
సో ఇప్పుడు ఆ డెఫినేషన్లో గుడ్డులాగా కష్టపడతాను. మా మదర్ కూడా అంటున్నాను, రాము కష్టపడినంత అసలు ఎవ్వడు పడడు. కానీ అంటే తన ఉద్దేశంలో అది. ఎందుకంటే
అంటే ఇది మీకు ఇచ్చి నచ్చిన రంగంలో మీరు ఉన్నారు కాబట్టా.
ఇప్పుడు అది నేను నచ్చింది నేను చేస్తున్నాను, అంటే నాకు ఇష్టపడి చేస్తున్నాను కాబట్టి అది నాకు కష్టం అనిపించదు.
ఇదే మీరు సపోజ్ అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ డిగ్రీ తీసుకుని బయటకు వచ్చి ఒక I don't know మీరు ఏ విభాగంలో ఇంజనీర్ అయ్యేవారు, ఇలాగే ఉండేవారా?
ఇప్పుడు నేను ఇంజనీరింగ్ కాలేజ్లో కష్టపడింది ఎప్పుడంటే నాకు చాలా లో అటెండెన్స్ ఉండేది. నేను కాలేజ్లో ఏదో ఒక మినిమం అటెండెన్స్ ఉండాలి కాబట్టి ఒక కొన్ని క్లాసులన్నా అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉండి వెళ్ళేవాడిని కొన్ని క్లాసులకి. అక్కడ లాస్ట్ బెంచ్లో కూర్చుని నవల్స్ చదివాడిని. కానీ అప్పుడప్పుడు లెక్చర్ వస్తాడు కాబట్టి అది కొంచెం అటే చూస్తూ ఉండాలి కాబట్టి దాన్ని దాయటానికి మళ్ళీ తీయటానికి ఈ ఎఫర్ట్ ఏదైతే పెట్టానో అది ఒక్కటే నా లైఫ్లో నేను పడిన కష్టం, అదొకటే. అంత అంతకు మించి నేను ఎప్పుడూ ఏం కష్టపడలేదు you know. అప్పుడు ఎందుకు నేను కాలేజ్ ఎగ్గొట్టడం నా ఇష్టంతో, సినిమాలు చూడటం నా ఇష్టంతో, ఏది నేను ఏమి చేసినా కూడా నా ఇష్టంతో చేశాను కాబట్టి కష్టం అనే దానికి నాకు సంబంధమే లేదు, ఎక్సెప్ట్ ఫర్ that part.
కష్టపడడం అనేది విజయానికి, ప్రపంచంలో మనుగడ సాగించడానికి, ఫర్ ఎగ్జిస్టెన్స్, ఫర్ సర్వైవల్ ముడిపెట్టారు. మీకు ఎప్పుడు ఈ సర్వైవల్ క్వశ్చన్స్ రాలేదా? నాకు డబ్బులు ఎవరిస్తారు
అది అది ఇదంతా ఎవరు చేశారంటే, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, వేరే వాళ్ళని మన కోసం పని చేయించాలి అనే తెలివి ఉన్నోడు ఇది రుద్దాడు అందరి మీద. బాగా కష్టపడితే నువ్వు పైకి వస్తావురా, నీకు ఎక్కడ నీకు సుబ్రహ్మణ్య రెడ్డి దగ్గర ఉద్యోగం వచ్చేస్తుంది అని చెప్పి మా తాతయ్య చెప్పారు అది నాకు.
అంటే అది అల్టిమేట్ గోలా?
అంటే ఎందుకు అది అది కూడా ఎందుకు సుబ్రహ్మరెడ్డి గారు as a contractor he might pay more than a government job, అది దానికి లింక్ అక్కడ ఏదో ఉంటుంది. So it is true of course.
Was it is it real?
అక్కడ నీ నీ చెప్పారు.
మీతో అన్నారా?
ఎందుకంటే మా తాతయ్య mentality will be related to the so called కూలి పని. నేను డిరాగేటరీగా చెప్పట్లా, I'm just talking about states of difference of levels of thinking.
అప్పుడు మీకేమనిపించేది?
అప్పుడు సుబ్బరామిరెడ్డి గారు అంటే ఆయన గురించి స్పెసిఫిక్గా చెప్పట్లేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా తాతయ్య లాంటి వాళ్ళు ఒక వంద మందిని తీసుకుని వాళ్ళతో కష్టపడి పని చేయించి ఆయన ఏసీ రూమ్లో ఒక మర్సిడీస్ బెంజ్లో తిరుగుతారు.
డబ్బులు వాళ్ళు చేస్తారు.
అప్పుడు ఎవరు గొప్ప? కష్టపడినోడే గొప్ప. Is it true or not? Yeah. So so the bottom line here, coming back to myself, is if thirty ఇయర్స్లో ఇప్పుడు నేను ఎంతోమంది కలుస్తా, I'm just have to take a break man అంటారు. I'm waiting for Saturday, I just want to just knock off. మాట్లాడితే అసలు ఈ- అసలు వాళ్ళు ఏదో అయిపోయినట్టు వాళ్ళ ఫీలింగ్. హాలిడే అంటారు, ఇది అంటారు, అది అంటారు.
అంటే ఇదంతా కూడా ఓకే. Is it coming from
అంటే which means వాళ్ళు వారం రోజుల్లో వీక్ డేస్లో వాళ్ళు ఏదైతే ఉద్యోగం పనో ఏదో చేస్తున్నారో, they hate that, they just hate that.
కాదు, ఒక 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 సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీరు కష్టపడట్లేదని మీరు అనుకుంటున్నా, మీకు కష్టపడడం అనేది మీకు జీర్ణించుకుపోయి నాటుకుపోయింది మీ సిస్టంలోనే. You know your responsibilities. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓపెన్గా ప్రొఫెస్ చేసే రెండు మూడు పనులు, ఉదాహరణకి you know have a vodka అంటారు.
Yeah.
అలానే మీరు వాట్కా బాటిల్ తీసుకుని సెట్కి వెళ్ళిపోరు. You know your restrictions, you know when to, or it can be anything else.
It's not that. I mean, I don't think that is wrong. నేను చేయకపోతే అది వేరే విషయం. I might have a certain habit of drinking it at a certain time. But ఇప్పుడు ఇప్పుడు అమెరికాలో షూటింగ్ చేస్తుంటే అక్కడ మధ్యలో they'll drink a beer. అప్పుడు అది అది వాళ్ళు తీసుకున్న డెసిషన్. రిస్ట్రిక్షన్స్ ఎలా చేయాలి, పద్ధతులు అనేది అది వేరే topic. I don't think that is related to hard work you know
No, but where does a sense of responsibility come towards what you're doing? Because మీరు చెప్పేది అల్టిమేట్ రెస్పాన్సిబిలిటీ ఉంటే నేను కష్టపడకపోయినా నా కర్మ, నేను నా ఇష్టం అనే టైప్లో ఉండొచ్చు.
అది రెస్పా ఇప్పుడు సీ ఇప్పుడు degrees of differences in thinking అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు పుట్టుకతోనే మీకున్న పరిస్థితుల వలన మీకు ఎబిలిటీ, మీ ఇంటెలిజెన్స్ లెవెలు, మీ టాలెంటు, మీరు ఆలోచించే విధానం, ఆలోచించగలిగే కెపాసిటీ, ఇవన్నీ ప్రతి మనిషికి వేరీ అవుతాయి. ఆ వేరీ అయిన దాంట్లో ఒక విజనరీ, ఒక థింకింగ్ ఉన్న అతను అతను చాలా తొందరగా కష్టపడితే ఏమి రాదు అని తెలుసుకుంటాడు. అప్పుడు కష్టపడటం మానేసి వేరే వాళ్ళతో కష్టపడిస్తాడు. ఆ తెలివి లేని వాళ్ళు వాళ్ళు కష్టపడటం, కాపీ కొట్టడం, లేకపోతే అంటే ఆ- ఆ- ఆ కాంటెక్స్ట్లో చెప్తున్నాను, లేకపోతే క్రిమినల్స్ అవ్వటం, లేకపోతే వేరే వేరే చేస్తారు you know but ఇవన్నీ వేరియేషన్స్. నాకు చాలా సింపుల్ బాటమ్ లైన్ ఏంటంటే, మీరు చేసే పని మీరు ప్యాషన్ తోటి, ఒక ఇష్టంతో, ఒక ప్లెజరబుల్ ఆస్పెక్ట్తో చేస్తే అసలు ఆ పని చేయకూడదు. ఆ పని చేస్తా మీరు కష్టం ఫీల్ అవుతున్నారంటే that is your headache.
but అందరికీ అలా అవకాశాలు రావు కదా వర్మ గారు.
అవకాశం కాదు, మైండ్ సెట్ సప్న. అది అది is nothing to do with అవకాశం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రూమ్లో ఉన్న వాళ్ళందరూ మీలా సినిమా డైరెక్టర్ అవ్వాలనుకోండి.
మీరు తీసుకునే విధానం అని ఇప్పుడు దాంట్లో ఇప్పుడు నేను వాళ్ళు బ్లేమ్ చేయట్లేదు. ఇప్పుడు బ్లేమ్ ఇప్పుడు ఐన్ ర్యాండ్ ఏముందంటే, she said, పిల్లోడు పుట్టగానే ఆ పుట్టి పెరుగుతున్న టైంలో ఏదేదైతే పేరెంట్స్ స్కూల్లోనో లేకపోతే చుట్టూ ఉన్నోళ్ళు ఇంప్రెషనబుల్ మైండ్ మీద చెప్తారు, నువ్వు చేయకూడదు, అది చెయ్యాలి.
ఇప్పుడు నేను ఇంజనీరింగ్ ఐదు సంవత్సరాలు నేను చదివా, అంటే ఒక సంవత్సరం ఫెయిల్ అయ్యాను, అందుకని ఐదు సంవత్సరాలు అయింది, నాలుగు ఐదు సంవత్సరాలు అయింది. నాకు ఇప్పుడు అసలు సిమెంట్ కాంక్రీట్ మిక్చర్ ఏంటో తెలియదు నాకు. అంటే అది ఎవరో మీరు బేస్ కూలీడు కూడా తెలుస్తుంది, ఎంత ఎంత కంకర పెట్టాలి, సిమెంట్ పెట్టాలి అని ఆ టైం ఆ టైంలో ఉన్న బిల్డింగ్ టెక్నాలజీ నేను చెప్పేది. సో ఐదేళ్ళు నేను ఏం చదివాను, ఏమి చదవాలి. అప్పుడు ఎందుకు వెళ్ళాను నేను ఇంజనీరింగ్, ఎందుకు చదివాను అసలు? మా ఫాదర్ వాళ్ళు చెప్పారు. నాకుగా నేను ఆలోచించుకునే దానికి దోహదం చేయటానికి వాళ్ళు ఆ పర్టికులర్ టైంలో ఇంజనీరింగ్ మంచి జాబ్స్ దొరుకుతున్నాయి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ కమింగ్ థింగ్ ఇలాంటి సొసైటీలో ఇనేసి వాడికి ఇష్టం లేకపోయినా వాడి మీద రుద్దేసి ఆడి పిల్లోడు తెలీదు మనం చెప్పాలి వాడికి అని ఒక దాంతో చేస్తారు. వాళ్ళ ఇంటెన్షన్ కరెక్టే and it could be correct also, I'm not saying that. కానీ వాడు ఒక వాడు ఒక వయసు వచ్చే టైంకి already is completely programmed with these thinkings. అప్పుడు వాడు ఇష్టం లేకుండా వెళ్ళి చేరాడు. ఇప్పుడు నేను చాలా లేజీగా ఉండేవాడు కాలేజ్ టైంలో. లేజీ అంటే ఏదో బుక్స్ చదువుతాను, కాలేజ్కి వెళ్ళను, సినిమాలు చూస్తాను, అది అంటే there is no purpose. ఇది ఒక నేను చేసిన దానికి ఒక పర్పస్ రావాలి, ఒక ఆబ్జెక్టివ్ రీచ్ అవ్వాలి అనే గోల్ అనేది నాకు లేదు అసలు నా నా టోటల్ కాలేజ్ టైంలో కానీ. అది నేను అయిపోయి నేను ఉద్యోగం మొదలెట్టాను. కృష్ణా తాజ్ కృష్ణ హోటల్ కన్స్ట్రక్షన్లో నేను సైట్ ఇంజనీర్గా ఎనిమిది వందల రూపాయలు పని చేస్తున్నంత వరకు ఇదే నేను ఇది నేను ఇందాక చెప్పిన డెఫినేషన్. I felt that. ఎప్పుడైతే నేను వీడియో లైబ్రరీ పెట్టాలని డిసైడ్ చేసుకున్నానో అది నా డెసిషన్. నా డెసిషన్ తోటి నేను నా లైఫ్ డిసైడ్ చేసిన అప్పటి నుంచి కొన్ని సెట్ బ్యాక్స్ జరిగినాయి, కొన్ని జరగని, but I had a continuous pleasure in without exception.
and A set బ్యాక్లో కూడా అప్పుడే నేను కష్టపడి ఉంటే ఇలా ఉండేది కాదు అనిపించలేదు.
No, absolute I never felt, because I develop that thing. If you keep on, మీరు మీరు ఒక డెసిషన్ తీసుకున్నారు, లైఫ్ మీ మీద ఇంకో డెసిషన్ తీసుకుంటారు. డెస్టినీ ఏదో అంటే మీ మీ మిమ్మల్ని కంట్రో మీరు కంట్రోల్ చేయలేని డెస్టినీ అనే డెఫినేషన్ ఇస్తే you know అప్పుడు మీరు ఇంకో డెసిషన్ తీసుకోవాలి. అది మళ్ళీ అలా the సైకిల్ ఆఫ్ డెసిషన్స్లో you will keep on going.
అలా డెసిషన్ అలా కరెక్ట్ డైరెక్షన్లో Academic qualifications భారీగా ఉండే చాలా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ కొంతమంది చూస్తుంటాం. వాళ్ళు ఎక్కడో ఒక పాయింట్ ఆఫ్ లైఫ్లో వెనక్ వెనకుండిపోయి ఉంటారు. దానికి దానికి దీనికి ఇష్టపడే చదువు ఉంటారు. So would you consider them successful or not? What is success actually?
See, success again is in the mind. ఇప్పుడు నా ఉద్దేశంలో సక్సెస్ ఏంటంటే, మీరు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు మీరు ఏం చేయాలనుకుంటే అది చేయగలిగితే అది సక్సెస్ఫుల్. అది వేరే వేరే వాళ్ళ ఉద్దేశంలో అవ్వకపోవచ్చు. కొంతమందికి సక్సెస్ అనేది మీ దగ్గర బ్యాంకులో ఎన్ని కోట్లు ఉన్నాయి, మీకు ఆస్తులు ఎన్ని ఉన్నాయి అవ్వచ్చు, ఇంకొకటికి ఫేమ్ అవ్వచ్చు, ఇంకొకటికి ఇంకోటి ఏదో అవ్వచ్చు.
దొంగ పొద్దునే బయలుదేరి నేను వాళ్ళు పది దొంగతనాలు చేయాలనుకుంటే పది చేస్తే సక్సెస్ఫుల్ దొంగ.
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాడు తీసుకున్న డెసిషన్ అది, and he's willing to face the consequences. దానికి పోలీసులు పట్టుకుంటారా, ఎవరినో కొడతారా, ఏమవుతుంది అని వాడి కాన్సిక్వెన్సెస్ వాడికి తెలుసు. నేను సినిమా తీస్తున్నా, అది ఫ్లాప్ అవ్వచ్చు, హిట్ అవ్వచ్చు, కానీ డెసిషన్ నాది. సో నేను నేను తీసి నేను తీసుకున్న డెసిషన్కి పర్యవసానం ఏంటి అనేది నేను ఎదుర్కొనే ఒక నాకు ఫోర్ నాలెడ్జ్ ఉండి దానికి నేను ప్రిపేర్ అయ్యి ఉంటే it is absolutely fine.
నిజంగా నేను తీసుకునే డెసిషన్కి ఏమిటని చెప్పి అలా మొత్తం రూట్ మ్యాప్ కనిపిస్తుంది అంటారు అందరికీ?
రూట్ మ్యాప్ అవసరం లేదన్న. సి, మీకు షార్ట్ టర్మ్ ఇప్పుడు నాకు నా decision ఏంటి?
Do think people have the mental maturity to understand repercussions of their decisions?
See, everybody will have maturity, but in varying degrees. And ఇప్పుడు ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్, నా కజిన్ ఒకడు ఉన్నాడు. ఆడు నాతో వచ్చే జన్మ అయినా నీలా బతుకుతున్నాడు. వచ్చే జన్మ వరకు ఎందుకు వెయిట్ చేయాలి అంటే, because ఇప్పుడు తను ఎక్కడో తన లాజికల్ కాన్షియస్ మైండ్ నేను చెప్పేది కరెక్టు అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ వాడి ప్రోగ్రామ్ మైండ్ వాళ్ళ మదర్ చెప్పింది, ఫాదర్ చెప్పింది, ఆడి ఆడు ఉన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాడి వైఫ్, ఇలాంటివన్నీ ఉంటాయి ఎలిమెంట్స్. ఈ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నప్పుడు మీరు ఎగ్జాక్ట్గా మీరు అనుకున్నది చేయటానికి కుదరదు. నీషే ఏమన్నాడంటే, like the camel is man, he kneels down and lets himself be well laden with burdens of emotions and responsibilities and all commitments, and then he says life is hard to bear. అమ్మా జీవితం భారం అయిపోయింది రా, మొయ్యలేకపోతారు. కానీ ఆ బరువు నువ్వే పెట్టుకున్నావు సుబ్బారావు.
బరువులు మనమే పెట్టుకున్నాం అంటే కొన్ని పరిస్థితుల వల్ల బరువులు వస్తాయి. అదేంటి అన్ని పడేసి పారిపోవాలా?
That's that's the whole point.
పడేసి వెళ్ళిపోవాలా?
పారిపోవడం అది కాదు, అది మీరు ఫీల్ బరువు. మీ బరువుని మీరు ఎంజాయ్ చేయకపోతే బరువు పెట్టుకునే I mean హక్కు లేదు మీకు.
అంటే బరువుని పెట్టుకుని
ఎంతో కష్టపడి నేను నీ కోసం నా అర్పించేస్తున్నాను అనేది చేసి అది అవ్వనప్పుడు ఫ్రస్ట్రేషన్ తోటి ఆ చచ్చిపోయే ముందు బెడ్లో ఎంత చెత్త బతుకు బతికానురా అని ఆడు చచ్చిపోయేదానికి ఇంకా ఆడు పుట్టి అసలు బతకడం ఎందుకు ఫస్ట్?
సపోజ్ నేను ఇప్పుడు స్కూల్లో ఉన్నాను, నేను తర్వాత ఏం చేయాలన్న లైఫ్లో చచ్చినట్టు పదో తరగతి పాస్ అవ్వాలి, హిస్టరీ సివిక్స్ చదువుకుని తీరాలి.
కరెక్ట్.
సో మీరు అన్నారు కదా రేప్ is inevitable, enjoy. చాలామంది ఎంజాయ్ చేయరు, అక్కడ వాళ్ళకి అక్కడ కష్టపడుతున్నట్టే అనిపిస్తుంది, లేకపోతే దాన్ని రేప్లా అనిపిస్తుంది, ఇంకోలా అనిపిస్తుంది.
కరెక్ట్.
అది ఎంజాయ్ చేయడం బెటరా, దాన్ని పక్కన పెట్టేసి today I declare my freedom, I bear the consequences అనుకోవడం బెటరా? Practically I'm asking you.
Both both of them are equal నా నా ఒపీనియన్లో. See the see the point is you can take a call. నన్ను చంపుతాడా, నేనే వాడిని చంపుతా, ఎవడరా నేను గన్ను తీసుకుని నేను నేను ఇటు చూడొచ్చు. లేదా అలాంటి కెపాసిటీ నాకు లేదు, ఇది ఇలా చూద్దాం నేను అనుకోవచ్చు. అలా రకరకాల మనుషులు వేరే వేరేగా రియాక్ట్ అవ్వచ్చు. And all of them are right as long as they're trying to look at it in a positive way. That is what I'm trying to say. ఇప్పుడు హార్డ్ వర్క్కి నాకు వెరీ సింపుల్ డెఫినేషన్, మీరు చేసే పని మీకు నచ్చక చెయ్యాలరా చెయ్యక తప్పదు అనే మైండ్ స్టేట్లో చేయటానికి దాన్ని ఎంజాయ్ చేస్తా చేయటానికి ఉన్న ప్రైమరీ డిఫరెన్స్ ఒకటి నేను మాట్లాడుతాను.
సో ఒకవేళ అలాంటి స్థితికి నేను వచ్చాను అనుకోండి, నేను కానీ మా సుధాకర్ గారు కానీ ఎవరో ఒకరు, సో ఏం చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక షాప్ పెట్టుకున్నాం, కిరాణా షాపు, ఒక నాలుగేళ్ళాక బోర్ కొట్టేసింది, నేనేమిటి అసలు నాకు ఈ చిప్స్ ప్యాకెట్ అమ్ముకుంటూ నాకు బోర్ కొడుతుంది, ఏం చేయాలి అప్పుడు?
కరెక్ట్.
షాప్ మూసుకుని వెళ్ళిపోవాలా? నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించాలా ప్రాక్టికల్గా?
ఒకటి, మీరు చేస్తున్న వర్క్ నుంచి మీకు వేరే వర్క్ మీద మీకు ఇంట్రెస్ట్ కలిగినప్పుడు ఆ కంపారిటివ్ లెవెల్లో మీరు తీసుకుని, ఉదాహరణకి నేను వీడియో లైబ్రరీ పెట్టిన తర్వాత I was financially well off.
అప్పుడు నేను సినిమాలో డైరెక్షన్ ఛాన్స్ కోసం నా ఆబ్జెక్టివ్ ఉంది కాబట్టి దీనిని పక్కన పడేసి I went into that. అది అయిపోయిన తర్వాత I wanted to do Hindi or I want do some kind of film. So I or I want to meet some people. ఇలాగ కంటిన్యూస్గా నాకు రేపు ఇది కావాలి, ఎల్లుండి అది కావాలి, అవతల ఎల్లుండి ఆ వర్క్ అయిపోయిన తర్వాత నా మైండ్ ఇంకో దాని దగ్గరికి వెళ్తుంది. మీ మైండ్ యాక్టివ్గా ఉన్నప్పుడు బోర్డమ్ అనే మాట రాదు అసలు. బోర్డమ్ ఎవరికి వస్తుంది? మైండ్ స్టాగ్నెంట్ అయినప్పుడు వస్తుంది. మీరు చిప్స్ ప్యాకెట్లు అమ్ముతున్నారు, వస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, ఇస్తున్నారు, అయిపోయింది. అది ఒక ఒక రెగ్యులర్ ఒక మెకానికల్ యాక్టివిటీ అయిపోయిన తర్వాత మీకు మీ మైండ్ యాక్టివేట్ అవ్వడానికి మీకు వేరే దాని మీద ఒక ఇంట్రెస్ట్ జనరేట్ అవ్వాలి. ఇంట్రెస్ట్ జనరేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీ మైండ్లోనే మీ కంపారిజన్ వస్తుంది. ఇది బెటరా, నాకు చిప్స్ అమ్ముకోవడం బెటరా, అది చేయటం బెటరా అని ఒక థాట్ వస్తుంది. అప్పుడు చిప్స్ అని అమ్మటం ఆపేసి దాంట్లోకి వెళ్తే నా పరిస్థితి ఏంటి, ఒకవేళ అది వర్కౌట్ అవ్వకపోతే నేను ఇక్కడ ఉన్న దాన్ని వదిలేస్తున్నానా, కానీ అది వర్కౌట్ అయితే నాకు చిప్స్ అమ్మటం కన్నా ఎక్కువ ప్లెజర్ వస్తుంది, అందుకని నేను ఆ డెసిషన్ తీసుకోవాలా. అది that is what I'm saying, you are facing the consequence of a decision. లేదు ఈ చిప్స్ నాకు బోర్ కొడుతుంది, కానీ ఇది లేకపోతే నాకు రేపు పొద్దున్న డబ్బు లేకపోతే నా పరిస్థితి, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అండ్ నా లైఫ్ అంతా చిప్స్ అమ్ముతాను అనేది ఒక డెసిషన్. అప్పుడు మీరు బోర్ కొడుతున్నా, అది చిరాకు పడుతున్నా, అది కష్టపడటం అవుతుంది, అది హార్డ్ వర్క్ అవుతుంది.
సో అయితే మీరు అనేది ఏంటంటే మీ యాక్చువల్ సిచ్యువేషన్కి మీరు ఉండాలనుకున్న సిచ్యువేషన్కి మధ్య గ్యాప్ ఉండకూడదు.
యా
If there is no gap, whatever it be.
yeah అంటే గ్యాప్
అంటే నాకు రోజు ఇల్లు తుడవడం ఇష్టం, I'm doing it ఇష్టంగా చేస్తున్నాను అనుకోండి.
యా ఇష్టంగా చేస్తే అది పర్ఫెక్ట్ అది, because it's mental state. అది మీరు చేసిన పని ఇల్లు ఇల్లు తుడిచేది నేను కేర్ చేయకపోవచ్చు, కానీ మీకెందుకో మీకు మీకు ప్లెజర్ వస్తుంది అది, you know. So it is your own mind which should perceive the happiness. మీరు చేసేది మీకే నచ్చినప్పుడు, బోర్ కొట్టినప్పుడు, ఇంట్రెస్ట్ లేకుండా చేసినప్పుడు that comes under hard work for me.
So this hard work is almost like it's sounding like it's a cynical way of looking at life. It's a very depressing way of life.
Yeah, it is cynical and it is depressing. Yes, yes, and it is you are feeling a low and వాళ్ళు ఆల్ these people నాకు మొహాలు చూస్తే తెలిసిపోతున్నారు. Just to see the face I know that.
Okay.
Yeah
So one thing, చాలామంది ఫిలాసఫర్స్ ఫిలాసఫీలు చెప్పారు, dare to dream, fly because wings are yours, ఇలాంటివన్నీ కొటేషన్లు ఫేస్బుక్లో కూడా చూస్తుంటాం. వాటికి అర్థం పర్థం how to apply అనే ఉండదు. కానీ రాముయిజంలో మీరు ఎప్పుడు ప్రాక్టికల్గా, you the most practical person I have seen or many have seen. కాబట్టి ఈ ఫిలాసఫీ ఏదైతే ఉందో ఏ స్టేజ్ నుంచి అప్లై చేయడం మొదలు పెట్టాలి, లేకపోతే how do you start integrating, do you start questioning first?
yeah questioning is the only way. Like I was mentioning Ayn Rand's thing. ఎప్ ఎప్పుడైతే if you are ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ if మా గ్రాండ్ మదర్ గాడ్ గురించి, గాడ్ అంటే ఏంటి అని, గాడ్ అంటే ఏంటి అని అడగటంలో ఒక ఒక ఆస్పెక్ట్ ఉంటుంది హ్యూమన్ బీయింగ్కి. ఓ దేవుణ్ణి దండం పెడితే మనకి మార్కులు వచ్చేస్తాయి అన్నమాట అని పెట్టేసి అక్కడ, అంటే ఎవరేం చెప్తే అది వినేసి ఒక గొర్రెల మందలా ఫాలో అయిపోయే వాళ్ళు ఈ ట్రాప్లో పడతారు, ఈ కష్టపడే ట్రాప్లో.